ఈ రోజే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. మా అమ్మని మా క్లాస్ టీచర్ గారి దగ్గరికి తీసుకెళ్తున్నాను. నేను ఎలా చదువుతున్నానా అని మా అమ్మ టీచర్ గారిని అడిగి తెలుసుకుంటున్నారు. వచ్చిన పేరెంట్స్ అందరినీ కూడా వాళ్ళ పిల్లలతో పాదాభివందనం చేయించారు. మా అమ్మకి నమస్కారం చేసినప్పుడు నాకు భలే సంతోషంగా అనిపించింది. మా హెచ్ఎం గారు మా అందరి చేత అమ్మకి వందనం ప్రతిజ్ఞ చేయించారు. ఇంకా గ్రామ పెద్దలు మా గురించి పేరెంట్స్ ని ఉద్దేశించి మాట్లాడారు. ఇంకా మేమంతా పాటలు పాడాము. యాంటీ డ్రగ్స్ గురించి, సైబర్ క్రైమ్ గురించి, పేరెంట్స్ మీటింగ్ సంబంధించి స్పీచ్ ఇచ్చాము. మా సోషల్ సార్ అయితే చదువు గొప్పతనం గురించి పాట కూడా పాడారు. ఇంకా వచ్చిన పేరెంట్స్ కూడా మా గురించి ఎన్నో విషయాలు మాట్లాడారు. మేము పాటలు పాడాము, డాన్సులు కూడా చేశాము. వచ్చిన పెద్దలు మా హెచ్ఎం గారిని సన్మానించారు. మా టీచర్స్ కూడా మా గ్రామ పెద్దలందరినీ సన్మానించారు. నేను కూడా మా స్కూల్ గురించి స్పీచ్ ఇచ్చాను. మేము మా ఫ్రెండ్స్, మా పేరెంట్స్ అందరం కలిసి ఇలా భోజనం చేయడం భలే ఆనందంగా ఉంది. మా అమ్మ మా స్కూల్లో భోజనం చేయడం ఇదే మొదటిసారి. ఎంత బాగుంటుందని ఎప్పుడూ అనుకోలేదంట. మా మాస్టరు నాకు ఒక మొక్క ఇచ్చారు. ఇది మా అమ్మ పేరు మీద మా ఇంటి దగ్గర నాటుతాను. మరి మీ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. సరేనా? బాయ్.